గ్రామీణ పల్లె ప్రాంతాలలో చింత చెట్ల నీడల కింద, కూడలి వీధుల వద్ద, బొడ్రాయిల వద్ద, దేశముకుల గడీల ముందు రామాయణం, మహాభారతం, భాగవతం, శివపురాణాల వంటి యక్షగాన ప్రదర్శనలు వేసేవాడిని. ఆ యక్షగాన ప్రదర్శనలలో చిన్న ప్రాయంలోన చిన్ని కృష్ణుడు, శ్రీకృష్ణుడు, అర్జునుడు, దుర్యోధనుడు, భీముడు, భీష్ముడు, కీచకుడు, రావణ వంటి పాత్రలు ధరించి యాభై సంవత్సరాల నుంచి మా యక్షగానాన్ని నేను ప్రదర్శిస్తాను.
అక్క, నీ చెంత ఉన్నటువంటి ఆ ఇంటి ఎవరు అక్క? తమ్ముడు, ఆమె మాలిని. ఆమె మీకే పనిరా? లేదు అక్క, మాలిని కా. ఆహా, ఏమి అందము, ఏమి చందము! ఏ దివి నుండి భూమికి దిగి వచ్చిన అప్సరస ఆ? అక్క, మదన మనోహర సుందరనారి. ఆ, ఆహా, మహిళల నర్తకి, ఎన్నడూ చూడని లావణ్యం, ప్రాణం పోసిన బంగారం బొమ్మ.